మాత్రం సమస్య సాల్వ్ కాదు. సమాధాన పడితే సమస్య పోతుంది. దేవుని స్తోత్రం. సమాధాన పడితే పోతుంది తప్ప ఎదురైనోడికల్లా చెప్పితే ఇంకెక్కువ అవుతుంది తప్ప తక్కువ అసలే కాదు. కుటుంబాలలో, సంఘాలలో, సమాజంలో ప్రతి దిక్కు ఏమవుతుంది అంటే ఐక్యత లోపించింది. ఏం లోపించింది? ఐక్యత లోపించడం వల్ల, ఐక్యత లోపించడం వల్ల ఆశీర్వాదాలకు దూరం అయిపోతున్నారు. భర్త మాట భార్య వినదు, భార్య మాట భర్త వినడు, అన్న మాట తమ్ముడు వినడు, తమ్ముని మాట అన్న వినడు, అత్త మాట కోడలు వినదు, కోడలు మాట అత్త స్వీకరించదు. అంతేకాదు సంఘ కాపరి మాట విశ్వాసులు విననే వినరు. అందుకే ఇక ఐక్యత ఎక్కడున్నది? ఆశీర్వాదం ఎట్లా? దేవానంద ఆశీర్వదించు, దేవానంద ఆశీర్వదించు. నేను అంటున్నాను, మీ అందరితో చెప్తున్నాను. పెద్ద పంపు బాగానే ఉంది, పంపు బాగా వస్తుంది, పెద్దగా వస్తుంది. నేను బిందె తీసుకుపోయి బోర్లు ఇచ్చి పెట్టి దేవుడా ఇది నింపండి, ఎట్లా నింపుతాడు? నువ్వు తిప్పి పెట్టాలి. స్తోత్రం. నీ తిప్పి పెట్టడం అంటే నీ మనసు మారాలా. నేను పొద్దు కూర్చున్నాక రెండు రోజుల దాకా ఇదిగో ఈ మూత తీయకుండా ఇలాగే బోర్లు ఇచ్చి నేను ఇట్లా పెడతా. ఎక్కడ పంపు కాడ ఏనాయనా నిండిద్దా? ఏ ఎందుకు బోర్లు పెట్టావు కనుక అదే తిప్పాలి. చెప్తా మళ్ళీ తిప్పి పెడితే వెంటనే స్తోత్రం. అందుకే నీ మనసు మార్చుకొని ఆయన వైపు తిరిగితే దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. స్తోత్రం. అడగక ముందే అక్కర్లు తెలుసు దేవునికి. అడిగినా ఇత్తలేడంటే ఏదో ఉంది, అవునా కదా? టాంకి నిండా నీళ్లు ఉన్నాయి, నిన్ననే తీసుకొచ్చాం ట్యాప్, అసలు నీళ్ళు వత్తలేవు. కారణం ఏంటంటే మధ్యలో పైపులు ఏదో తట్టింది. ఆ మధ్యలో పైపులో ఉన్న చెత్త తీస్తే సింపుల్గా వస్తాయి నీళ్ళు. స్తోత్రం. నీ మనసులో ఉన్న చెత్త తీస్తే ఆశీర్వాదాలు పైనుంచి వస్తాయి. దేవునికి స్తోత్రం. మనసులో కపటము పెట్టుకుని ఎంత ప్రార్థన నేనైనా నువ్వైనా ఎవరైనా పరిగణ ఫస్టే చెప్తున్నాను, అప్పుడు తీసేసుకుంటే ఈజీగా ఆశీర్వాదాలు మన సొంతం అవుతాయి. కానీ అనవసరంగా చెత్త ఉన్నంతసేపు ఏమి రాదు, రాదు, రాదు. నేను అంటున్నాను, సమాధానం కంటే ఇంకా గొప్పది లేదండి. అంటున్నాను, రక్తదానం చేయి, అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి, అన్యదానం, ఎన్ని దానాలు చేసినా సమాధానం లేకపోతే అన్ని దానాలు శూన్యం. స్తోత్రం. రక్తదానం విన్నారంటే అందరూ ఇటు చూడాలి. నీకును నీ తర్వాత నీ సంతానములకు స్తోత్రం. హల్లెలూయా. చెప్దాము, భూషణము గారికి తదుపరి, యేసుదాస్ మాస్టర్ గారికి తదుపరి, వారి అనంత పాస్టర్ గారికి వారి సంతానం కదా. దేవుడు వాగ్దానం ఇచ్చిన వాగ్దానం చెప్తున్నా నేను. దేవుడు వాగ్దానం ఇచ్చాడు ఏమనంటే, నీకును నీ తర్వాత వారికి, నీ తరతరమునకు కూడా నేను నీకు, ఆమేన్ హల్లెలూయా, నిత్య నిబంధన చేశాడు. దేవుని స్తోత్రం. మనుషులు మాట అయితే ఒకవేళ తప్పొచ్చు, కానీ భూషణ్ గారి గురించి నా హృదయం తప్పిస్తుంది. ఏంటంటే, నీకు నీ తరము నీ కుమారుడికి. అసలు చాలా దిక్కులు మనం చూస్తాం దేవుని వాక్యం, నీ పిల్లల నిబంధన చేశాడు, నీకు నీ సంతతికి నేను దేవుడనైందను, నీకు నేను నిత్య నిబంధన చేస్తున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ నిబంధనను బట్టి అబ్రహాముతో నిబంధన ఎప్పుడు చేశాడో, ఇస్సాకు వర్ధిల్లాడు, శత్రువుల ఎదుట నూరంతల పంట తీశాడు. ఆయనకి ఎంత వ్యతిరేకత వచ్చినా నూరంతల పంట తీశాడు. ఎప్పుడు? దేవుడు తోడుగా ఉన్నప్పుడు. యాకోబు సిగిరించాడు, యోసేపులో ఫలాలు చూసాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది వాగ్దానంతో చెప్తున్నాను నేను, వర్తమానం కాదు కానీ వాగ్దానం. నీకును నీ తర్వాత నీ కుమారునికి వారి పిల్లలకు వారి పిల్లలకు తదుపరి నాలుగో తరం వరకు. దేవునికి స్తోత్రం. నేను ఇంకా ఆయన యంగ్ మ్యాన్ ఉన్నారు మీరు. స్తోత్రం, హల్లెలూయా. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మీకు? ఎక్కడ చెప్తే ముప్పై అని చెప్పాడు. మంచి యంగ్ స్టార్ ఉన్నాడు. కానీ నేను నమ్మతలే ఇప్పటి వరకు అన్నదమ్ములు లెక్క ఉన్నారు వీళ్ళిద్దరు. అందరూ అన్నదమ్ములు లెక్క నలుగురు నిలబడితే మీరు విసుకక ప్రార్థించే మనసీయవా, అపవాదిని ఓడించే శక్తి నీయవా, కనిపెట్టే ప్రార్థన నాకు నేర్పువా, కల్వరి దర్శనము నాకియవా, స్తుతి స్తోత్రము యేసయ్యా, అనుదినము నేను పాడనా, మరువక ధ్యానించనా, అనుదినము నేను పాడనా. హల్లెలూయా. సైలెంట్. అపవాదిని ఓడించే శక్తి నీయవా. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చప్పట్లు కూడా ఇప్పుడు ఎట్లా అయ్యారట? మళ్ళీ చదువు ఆ మాట. ఇజ్రాయేలీలు బహు సంతానం గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా. స్తోత్రం, హల్లెలూయా. ఈ మాట నేను పోయినసారి కూడా చెప్పాను కావచ్చు, మీకు మళ్ళీ చెప్తున్నాను. వారు అభివృద్ధి అయ్యారు, విస్తరించారు, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నారు. శత్రువులు వారిని చూసినప్పుడు, యాకోబు కుమారులు చూసినప్పుడు, యోసేపు అన్నదమ్ములు వాళ్ళందరినీ చూసినప్పుడు శత్రువులు గడగడగడ వణికారు. ఎందుకు తెలుసా? వారి ఐక్యతను చూసి. స్తోత్రం చెప్దాం. వారి ప్రార్థనను చూసి, వారి దేవుని ఘనపరచడం చూశారు. వారు ఏక మనసు కలిగిన వ్యక్తిత్వం కలిగిన బట్టి ఫరో రాజు సైతం గడగడగడ వణికాడండి. ఎవరి ఐక్యత అంటే ఇజ్రాయేలుల ఐక్యత. ఆ కుటుంబంలో ఐక్యత, ఆ కుటుంబంలో ఆశీర్వాదము, ఆ కుటుంబంలో నెమ్మది. శత్రువులు సైతం భయపడడానికి కారణమే ప్రబలి అంటే విస్తరించుట చూశాడట. ఎవడు? ఫరో రాజు. అమ్మ బాబాయ్, మనకంటే వాళ్ళు ఎక్కువైపోతున్నారా బాబు, మనకంటే వాళ్ళు ప్రబలుతున్నారు, వాళ్ళు వర్ధిల్తున్నారు అనే భయము ఎవరికి పుట్టింది తెలుసా? శత్రువుకు పుట్టింది. హల్లెలూయా. అలాంటి ఆశీర్వాదం, అలాంటి ఐక్యత, అలాంటి ఆనందం ఈ కుటుంబానికి భోజనం గారి ఏరు ఇంకా బలంగా ఏరు కట్టుకుంటే సిగురు బాగుంటది, ఫలాలు కూడా వస్తవి. ఆ ఫలాలు తిన్న ప్రతి వారు కూడా అనుభవించి దాంతో పాటు అనేకమైన ప్రాంతాలకు వాడబడునుగాక. ఈ వాగ్దానంతో కూడిన సందేశం ముగించుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలోని స్తోత్రం. ఈ పడ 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 చప్పట్లు కొట్టింది, ఇక్కడ బాగా ఆనందం చేసింది. ఇంటికి పోయినాక వాడిని కొడతాను కదా భర్తను, పడా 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 పడా. స్తోత్రం. అందరూ ఉన్నారు, ఆత్మీయులు ఉన్నారు, దేవుని స్తోత్రం. అభిషక్తులు ఉన్నారు, ప్రార్థన పరులు ఉన్నారు, దేవుని అభిషేకం పొందుకున్న బిడ్డలు ఉన్నారు. కానీ మార్పు పొందని వారి గురించి చెప్తున్నాను. చప్పట్లు కొట్టడం తప్పు కాదు, నాట్యం చేయడం తప్పు కాదు, స్తోత్రం. ఆరాధన చేయడం తప్పు కాదు. పూర్ణ మనసుతో నా జీవిత కాలం అంతా యెహోవా మందిరములో ఎక్కడ కోరుతున్నాడా? దేన్ని ఎక్కడ ఉండడానికి కోరుతున్నాడు? మనమైతే కయ్యానికి కాలు దువ్వి, కయ్యానికి కాలు దువ్వడమా, గిచ్చి పంజా పెట్టుకోవడమా, నిందలేయడమా? నిత్యం అంటే ఆయన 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 నిబంధన ఉందట. అంటే నిత్యము దేవుని మందిరములో నివసింపగోరుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎనభై నాలుగు కీర్తన మనందరికీ తెలుసు, త్వరగా చూద్దాం. ఎనభై నాలుగు ఎనభై నాలుగు.